హాయ్ అండి అందరికీ, welcome back my YouTube channel Geethanjali 725. నేనైతే మొన్న మేడారం జాతరకి అయితే వెళ్ళాను. లారీ మీద అది తీసుకువెళ్ళారన్న చూడండి, అప్పుడైతే వెళ్ళాము మేము. అక్కడ జంపన్న వాగులో ఇంకా పనులు జరుగుతున్నాయి. జంపన్న వాగులో స్నానం చేశాక సమ్మక్క సారక్క గద్దెల దగ్గరికి అయితే వెళ్తాం కదా, ఆ రూట్ ఇదండి. ఆ రూట్ మూల మీద ఏదో కడుతున్నారు. అక్కడ నుంచి స్ట్రైట్గా వస్తుంటే చూడండి, పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. రోడ్డు పనులు ఇంకా పోస్తూనే ఉన్నారు. ఎందుకంటే జాతర ఇంకా నెలే ఉంది కదా మనకి. మనం తల్లుల దర్శనం చేసుకొని వెనక వైపు అంటే సారక్క గద్దె వైపు వెనక నుంచి వెనక దర్వాజా నుంచి అయితే వస్తాం కదా, ఆ దర్వాజా ఇదండి. మనం వెనక నుంచి వస్తాం కదా, ఆ దర్వాజా ఇది. చాలా పెద్దగా చేశారు. అక్కడ నుంచి ఇక కొంచెం ముందుకు వెళ్తే సమ్మక్క సారక్క గద్దె ఎదురు ద్వారం నుంచి అయితే వెళ్ళాను. అక్కడ పెద్ద ఆర్చి అయితే పెట్టారు, ఆర్చి నిలబెట్టారు. ఇటు పక్కన ఇంకో ఆర్చి ఉంది, ఇటు పక్కన ఇంకొక ఆర్చి ఉంది. వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. చాలామంది, మేము పోయిన రోజైతే చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే, గద్దెల చుట్టూ గ్రానైట్ రాయిపై సమ్మక్క సారక్క చరిత్రతో పాటు గ్రానైట్ రాయి మీదనే గిరిజన సాంప్రదాయాలు అందరికీ తెలిసేలా బొమ్మలను చెక్కారు. ఇది మాత్రం చాలా మంచి విషయమే. ఎందుకంటే అక్కడికి వచ్చే భక్తులందరికీ సమ్మక్క సారక్క చరిత్రతో పాటు గిరిజన సాంప్రదాయాలు కూడా గ్రానైట్ రాయి మీదనే ఉన్న బొమ్మల ద్వారా మనకు తెలుసుకోవచ్చు. అక్కడ చూడండి, అమ్మవార్ల చుట్టూ గద్దెల నిర్మాణం అయితే ఈ విధంగా జరుగుతూ ఉంది. సమ్మక్క సారక్క జాతర నెల రోజులు ఉంది కాబట్టి ఇక్కడ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. మనకి సమ్మక్క సారక్క జాతర ఈసారి జనవరిలో వచ్చింది. జనవరి 28, 29, 30 తేదీల్లో అయితే జాతర అయితే ఉండబోతుంది. ఒక పక్క పనులు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆలయానికి వచ్చిన భక్తులు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అమ్మవార్లను దర్శించుకుంటూ వెళ్తున్నారు. సారక్క గద్దె ముందు గిరిజనుల సాంప్రదాయం తెలిసే విధంగా ఎలా చెక్కారో బొమ్మలు చూడండి. ఇది సారక్క గద్దె. మేము వెళ్ళిన రోజు చాలామంది జనాలు అయితే ఉన్నారు. సమ్మక్క సారక్క గద్దెలు ఒకే వరుసలో ఉంటాయి కదా, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ పగిడిద్దరాజు గోవిందరాజు గద్దెలు కూడా ఒకే వరుసలో నిర్మించబోతున్నారంట. అంటే వచ్చే భక్తులు ఒకే వరుసలో అమ్మవార్లను దర్శించుకునే విధంగా ఈ టెంపుల్ని అయితే డిజైన్ చేస్తున్నారు. నేను మొన్న ఒక వీడియో పెట్టాగా, లారీ మీద అది రాయి తీసుకువెళ్తున్నారని. చూడండి, రాయి వచ్చేసింది. ఆ రాయి మేము మార్నింగ్ చూస్తే మేము ఈవినింగ్ వరకు అంటే ఆఫ్టర్నూన్ వరకు అమ్మవార్లను చూడడానికి అయితే వచ్చాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్.